అందరికీ నమస్కారం. వెయిట్ తగ్గడం చాలా కష్టమా? నిజం చెప్పండి, కష్టం ఈజీయా? కొంచెం కష్టమే సార్ అంటారు కదా కష్టం మీద. సరే, నేను ఒక చిన్న టిప్ చెప్తాను, అది చేయండి. మీరు చేసే ఎక్సర్సైజ్లు ఎన్ని మనిషి అబ్బాయి ఏదో టిప్ చెప్తాడు ఇంకా దేన్ని చేసుకుందాం అని కాదు, మీరు చేసేది చేయాలి. నేను చెప్పేది ఒకటి యాడ్ చేస్తే రేసు గుర్రంలాగా మీ బాడీలో వెయిట్ లాస్ తగ్గిపోతుంది. రేసు గుర్రం అన్నాను కదా, గుర్తుపెట్టుకోండి. ఆ గుర్రం ఏం తింటుంది? ఉలవలు తింటుంది. సో ఆ ఉలవలు తింటే మీరు కూడా రేసు గుర్రంలాగా లేచి పరిగెడతారు, సరేనా? రోజు ఉలవ చారు తీసుకోవాలి, అలాగే ఉలవ గుగ్గిళ్ళు తీసుకోవాలి. ఉలవలు బాగా ఉడకబెట్టేసి దాన్ని పొద్దున సాయంత్రం తీసుకోండి. అలాగే ఖచ్చితంగా ఉలవ చారు సూప్ లెక్క తాగారంటే మీ మెటబాలిక్ రేట్ పెరుగుతుంది, ఫ్యాట్ బర్నింగ్ కెపాసిటీని అది బాగా పెంచుతుంది. గుర్రం ఎంత స్ట్రాంగ్గా ఉన్నా దాని నడుము మాత్రం చాలా సన్నగా ఉంటుంది. దాని నడుములాగా మీ నడుము కూడా తయారవుతుంది. Your waist line is your life line అని చెప్తాం కదా. సో అందుకే ఉలవలు తినండి, సన్నటి నడుముతో మీ లైఫ్ స్టైల్ని పెంచుకుంటూ లైఫ్ స్పాన్ని పెంచుకుంటూ హెల్తీగా ఉండండి, స్లిమ్గా ఉండండి. చేస్తారు కదా.